తెలంగాణలో మోస్తారు వర్షాలు కురుస్తాయని అలర్ట్ చేసింది వాతావరణ శాఖ. నేటి నుంచి 5 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని తెలిపిన అధికారులు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నేడు నిజామాబాద్, నిర్మల్, భద్రాద్రి, కొత్తగూడెం, వికారాబాద్, ఆదిలాబాద్, కొమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఖమ్మం, సంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ, గద్వాల, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. ఇక మిగిలిన జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపారు. రేపు మంచిర్యాల, కొమురంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, హనుమకొండ, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ఖమ్మం, సిద్దిపేట, భువనగిరి, వికారాబాద్, ములుగు, కొత్తగూడెం, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్ జిల్లాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. అటు ఏపీలోనూ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. అల్లూరి, కాకినాడ, కోనసీమ, అనకాపల్లి, ఉభయ గోదావరి, కర్నూలు, విజయనగరం, బాపట్ల జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని, ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడతాయని వెల్లడించింది. ఇవాళ మధ్యాహ్నం వరకు తీర ప్రాంతంలో అలల వేగం పెరుగుతుందని, అంతర్వేది నుంచి పెరుమల్లాపురం, కృష్ణా తీరంలో నాచుగుంట నుంచి పెద్దగొల్లపాలెం వరకు అలలు అతివేగంగా వస్తాయని వెల్లడించారు. అలాగే నెల్లూరు తీరంలో కోరమండల్ నుంచి వట్టూరుపాలెం వరకు పశ్చిమ గోదావరి తీర ప్రాంతం అంతటా అలలు అతివేగంతో వస్తాయని తెలిపారు. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. భారీ వర్షాలకు తోడు ఈదురుగాలులు కూడా వీస్తాయని తెలిపారు అధికారులు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయన్నారు. ఉరుములు మెరుపులతో పాటు పలుచోట్ల పిడుగులు కూడా పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. వర్షం కురిసే సమయంలో ప్రజలు బయటకు వెళ్లొద్దని, అత్యవసరమైతేనే బయటకు రావాలని, పొలం పనులకు వెళ్లేవారు చెట్ల కింద ఉండకూడదని సూచించారు.